శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈరోజు మనం ధన త్రయోదశి పర్వదినం గురించి, ఆ రోజు చేయవలసిన పనులు, చేయకూడని పనులు, పాటించాల్సిన నియమాలను వివరంగా తెలుసుకుందాం. ఈ పవిత్రమైన రోజు ప్రాముఖ్యత, దానిని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీరు మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకు ఒక లైక్ చేసి మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. చివరగా జయ శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీ అందరి ఆశీస్సులు మాకు ఎంతో ముఖ్యం. హిందూ మతంలో దీపావళి పండగకు విశిష్ట స్థానముంది. కొన్ని ప్రాంతాల్లో ఈ దీపావళిని 5 రోజుల పాటు జరుపుకుంటారు. ఈ 5 రోజుల పండుగలలో ధన్తేరస్ ఒకటి. దీనిని మనం ధనత్రయోదశి అని పిలుస్తాము. ఇది కేవలం ఒక రోజు పండుగ కాదు, ఐశ్వర్యం, ఆరోగ్యం, శ్రేయస్సును ఆకర్షించే ఒక పవిత్రమైన వేడుక. ప్రతి సంవత్సరం ఆశ్వయుజమాసం కృష్ణపక్షంలో 13వ రోజు త్రయోదశి తిథిని ధన్తేరాస్ పండుగగా జరుపుకుంటారు. ఈ పండుగ రోజున లక్ష్మీదేవి, కుబేరుడిని, ధన్వంతరి దేవిని పూజించడం ఆచారం. ఈ దేవతల ఆశీస్సులతో మన జీవితాల్లో సుఖసంతోషాలు వెల్లివిరుస్తాయని నమ్ముతారు. ధనత్రయోదశి నాడు ధన్వంతరిని ఆరాధించడం వలన మంచి ఆరోగ్యం కలుగుతుందని ప్రగాఢ విశ్వాసం. లక్ష్మీదేవిని, కుబేరుడిని పూజించడం ద్వారా సిరిసంపదలకు లోటు ఉండదని, ఆర్థిక శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. అందుకే ఈ రోజున ప్రజలు బంగారం, వెండి ఆభరణాలు, కొత్త పాత్రలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ఆసక్తి చూపుతారు. ధన్తేరస్ నాడు పూజలతో పాటు కొన్ని ప్రత్యేక చర్యలు, పరిహారాలు ఆచరించడం మంచిదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ చిన్న చిన్న పరిహారాలు మన ఆర్థిక ఇబ్బందులను తొలగించి ఆనందం, శ్రేయస్సును పెంచుతాయని విశ్వసిస్తారు. ఇంట్లో సుఖ సంతోషాల కోసం ధన త్రయోదశి రోజున ఉప్పుతో కొన్ని పరిహారాలు చేయడం చాలా ఫలితాలను ఇస్తుందని చెబుతారు. వేద క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం ఆశ్వయుజమాసం త్రయోదశి తిథి అక్టోబర్ 18వ తేదీ శనివారం మధ్యాహ్నం 12:18 ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1:51 వరకు ఉంటుంది. కనుక ఉదయం తిథి ప్రకారం ధన్తేరస్ను అక్టోబర్ 18న జరుపుకుంటారు. ధనత్రయోదశి రోజు సాయంత్రం ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేయడం అత్యంత శుభప్రదంగా భావిస్తారు. ఈ తిథి ప్రారంభం నుంచే ప్రజలు దీపావళి వేడుకల కోసం తమ ఇళ్లను శుభ్రం చేయడం, అందంగా అలంకరించడం ప్రారంభిస్తారు. పండుగ వాతావరణం నెలకొని ఆనందం వెల్లివిరుస్తుంది. ధన త్రయోదశి రోజున చేయవలసిన పనులు చాలానే ఉన్నాయి. వాటిని శ్రద్ధగా పాటిస్తే లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. ఉదయాన్నే సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల శరీరం, మనస్సు పవిత్రంగా మారి పూజకు సిద్ధమవుతాయి. పూజకు ముందు మీ ఇంటిని పూర్తిగా శుభ్రం చేసుకోవాలి. లక్ష్మీదేవి పరిశుభ్రమైన ప్రదేశాలలో నివాసం ఉంటుందని నమ్ముతారు. అందుకే ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం ద్వారా లక్ష్మీ అమ్మవారిని స్వాగతిస్తున్నట్లు అవుతుంది. ధూళి, చెత్త లేకుండా ఇల్లు పరిశుభ్రంగా ఉండాలి. ఇల్లు శుభ్రం చేసుకున్నాక పూజా మందిరంలో లేదా సమీపంలోని దేవాలయానికి వెళ్లి పూజలు చేయాలి. మీ ఇంట్లో సంధ్యాకాలంలో దీపాన్ని వెలిగించాలి. ఈ రోజున గోమాతను కూడా పూజించాలి. ఆవులకు బెల్లంతో పాటు చపాతిని తినిపించడం వల్ల పుణ్యం లభిస్తుంది. గోమాతను పూజించడం వల్ల సకల దేవతలను పూజించినట్లేనని శాస్త్రాలు చెబుతున్నాయి.
ధనత్రయోదశి నాడు ఇంటి గుమ్మాలు, కిటికీలను అందమైన తోరణాలు, పూలతో అలంకరించుకోవాలి. ఇంటి ముందు అందమైన ముగ్గులు వేసుకోవాలి. లక్ష్మీదేవి ఇంటిలోనికి ప్రవేశించే మార్గాన్ని సిద్ధం చేయడమే దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశ్యం. ఈ పండుగ రోజున దీపారాధన ఎన్నో శుభాలను కలిగిస్తుందని చెబుతారు. ఇంట్లో దీపాలను వెలిగిస్తే అమోఘమైన ప్రయోజనాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ధనత్రయోదశి పండుగ రోజున ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ దీపం ఇంట్లోకి లక్ష్మీదేవిని స్వాగతిస్తుంది అని చెబుతారు. ఇది ఇంట్లోని శాంతిని కాపాడుతుందని, సంపద వర్షం కురిసేలా చేస్తుందని పండితులు అంటారు. ధనత్రయోదశి రోజున పూజగదిలో దీపాన్ని వెలిగించడం వల్ల కుటుంబానికి సంపదల వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. పూజగదిలో దీపాన్ని వెలిగించడం ఇంట్లో ఆనందాన్ని తీసుకువస్తుందని పండితులు చెబుతున్నారు. వ్యాపార స్థలంలో ధనత్రయోదశి రోజున దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని, దుకాణాల్లో కూడా దీపాలు వెలిగించుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. వ్యాపారంలో లాభాలు, అభివృద్ధి కోసం ఇది తప్పనిసరి. ధనత్రయోదశి పర్వదినాన సాయంత్రం ఇంటి ముందు, ఇంటి చుట్టూ నూనె దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు చీకటిని పోగొట్టి దుష్టశక్తులను పారద్రోలుతాయని, ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయని విశ్వసిస్తారు. దీపాల వెలుగులు మన జీవితాల్లో జ్ఞానాన్ని, ఐశ్వర్యాన్ని నింపుతాయి. ప్రదోషకాలంలో అంటే సూర్యాస్తమయం తర్వాత 2 గంటల అనంతరం మీ కుటుంబంతో కలిసి తప్పకుండా లక్ష్మీ పూజ చేయాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన స్వీట్లు, పండ్లు, పువ్వులు, నైవేద్యాలను సమర్పించాలి. లక్ష్మీదేవి మంత్రాలను పఠిస్తూ శ్రేయస్సు కోసం ఆమెను పూజించాలి. అదేవిధంగా గోమాతను పూజించి అరటిపండు, చపాతీ, బెల్లం వంటి వాటిని ఆహారంగా అందించాలి. గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల సకల దేవతలు సంతృప్తి చెందుతారని, మనకు శుభం కలుగుతుందని నమ్ముతారు. ఇది ఒక రకమైన దానం కూడా. ధనత్రయోదశి రోజున ఆయుర్వేదాన్ని రచించిన ధన్వంతరిని కూడా పూజించాలి. అలాగే ధన్వంతరి మంత్రాన్ని జపించాలి. ధన్వంతరిని పూజించడం వల్ల కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుందని నమ్మకం. అంతేకాదు, మనం ఎల్లప్పుడూ ఆరోగ్యంగా ఉండేలా ఆశీర్వదిస్తాడని విశ్వసిస్తారు. అదేవిధంగా ఈరోజు మీ సామర్థ్యం మేరకు మందులను పేదలకు దానం చేయాలి. అనారోగ్యంతో ఉన్నవారికి సహాయం చేయడం వల్ల ధన్వంతరి దేవుడు ప్రసన్నుడవుతాడు. ధనత్రయోదశి రోజున ముఖ్యంగా బంగారం, వెండి పాత్రలను, ఇత్తడి, రాగితోపాటు విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. ఇలా చేయడం వల్ల తమ సంపద రెట్టింపు అవుతుందని నమ్ముతారు. ఇది శ్రేయస్సును ఆకర్షించే ఒక పద్ధతి. ధనత్రయోదశి రోజున బంగారం, వెండితో పాటు ఉప్పును కొనుగోలు చేయడం కూడా చాలా శుభప్రదం. దీని వెనుక బలమైన ఆధ్యాత్మిక, శాస్త్రీయ కారణాలు ఉన్నాయి. ఉప్పుకు ప్రతికూల శక్తిని గ్రహించే శక్తి ఉంటుందని నమ్ముతారు. ధనత్రయోదశి రోజున కొత్త ఉప్పును ఇంటికి తీసుకురావడం ద్వారా ఆ సంవత్సరం ఇంట్లో పేరుకుపోయిన దురదృష్టం, ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అంతేకాకుండా సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉప్పును శుద్ధికి చిహ్నంగా భావిస్తారు. ఈ రోజున ఉప్పు కొనడమంటే ఇంట్లోకి ఐశ్వర్యాన్ని, సమృద్ధిని స్వాగతించడమని అర్థం. కొందరు ఈ ఉప్పును దీపావళి వంటకాల్లో ఉపయోగించడం వల్ల అమ్మవారి ఆశీస్సులు నిండుగా ఉంటాయని విశ్వసిస్తారు. ఇది పవిత్రమైన ఆహారంగా భావిస్తారు.
జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఉప్పు రాహుదోషాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఉప్పును కొని ఇంట్లో ఉంచుకోవడం వల్ల గ్రహాల ప్రతికూల ప్రభావాలు తగ్గి శాంతి నెలకొంటుంది. కాబట్టి ధనత్రయోదశి కేవలం సంపదను కొనుగోలు చేసే రోజు మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని, సానుకూలతను, శుద్ధిని ఆహ్వానించే ఒక పవిత్రమైన పండుగ. అలాగే ఈ రోజు అకాల మృత్యు భయం నుంచి రక్షణ పొందడానికి ధనత్రయోదశి రోజున సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారం వద్ద దక్షిణాభిముఖంగా యమదీపం వెలిగించే సంప్రదాయం కూడా ఉంది. ఇది యమధర్మరాజుకు ప్రీతికరమైనదిగా భావిస్తారు. ధనత్రయోదశి రోజు దానం చేయడం ఉత్తమం. స్వచ్ఛంద సంస్థలకు విరాళం ఇవ్వడం, పేదవారికి సహాయం చేయడం లాంటివి చేయడం వల్ల సంపద పెరుగుతుందని నమ్ముతారు. దానం చేయడం వల్ల పుణ్యం కలుగుతుందని, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని చెబుతారు. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి, గణపతి కలిసి ఉన్న చిత్రపటం లేదా బంగారం లేదా వెండి వస్తువు లేదా నాణేలను కొనుగోలు చేయవచ్చు. ఇలా చేయడం చాలా పవిత్రమైనదిగా, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, ఆ ఇంట్లో నివసిస్తుందని నమ్మకం. ధనత్రయోదశి రోజున శ్రీయంత్రాన్ని ఇంటికి తీసుకురావడం చాలా శ్రేయస్కరం. దీపావళి రోజున శ్రీయంత్రాన్ని కొని పూజిస్తే సంపద పెరుగుతుందని నమ్మకం. అంతేకాదు, లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా లభిస్తాయని విశ్వాసం. శ్రీయంత్రం ఐశ్వర్యానికి ప్రతీక. ధనత్రయోదశి రోజున బియ్యం కొనడం కూడా చాలా మంచిది. ఈ రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుందని, ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్మకం. ఈ రోజు బియ్యం కొనుగోలు చేసే సమయంలో ఆ బియ్యంలో ముక్కలు అంటే బియ్యం నూక లేకుండా ప్రత్యేక శ్రద్ధ వహించండి. అఖండమైన బియ్యం శుభప్రదం. ధనత్రయోదశి రోజున ధనియాలు కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా, ఫలవంతంగా పరిగణించబడుతుంది. ధనియాలు శ్రేయస్కు, ధాన్య సంపదకు చిహ్నంగా భావిస్తారు. వీటిని కొని ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థికంగా అభివృద్ధి కలుగుతుందని నమ్ముతారు. ధనత్రయోదశి రోజున కొత్త చీపుర్లను కొనాలి. చీపురు ఇంటిని శుభ్రపరుస్తుంది. చీపురు లక్ష్మీదేవికి చిహ్నంగా కూడా పరిగణించబడుతుంది. శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ధన్తేరస్ రోజున చీపురు కొనడం వల్ల పేదరికం తొలగిపోయి ఇంట్లో ఆనందం, శ్రేయస్సు నెలకొంటుంది. ధనత్రయోదశి రోజున గోమతి చక్రాన్ని కొనుగోలు చేయడం కూడా చాలా శుభప్రదం. దీనిని నాగచక్రం లేదా శిలాచక్రం అని కూడా అంటారు. ఈ రోజున గోమతి చక్రాన్ని ఇంటికి తీసుకురావడం వల్ల సంపద పెరుగుతుందని, ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. గోమతి చక్రం లక్ష్మీ ఆకర్షణకు ఉపకరిస్తుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి, కుబేరుని మంత్రాలను పఠించాలి. అలాగే ఈ పవిత్రమైన రోజున వీటితో పాటు కొత్త ఉప్పు ప్యాకెట్ను కొంటే శుభ ఫలితాలొస్తాయని పండితులు చెబుతున్నారు. మంత్ర పఠనం వల్ల దేవతలు ప్రసన్నులవుతారు. ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే గోధుమలను పసుపు వస్త్రంలో కట్టి భద్రంగా పెట్టుకోవాలి. దీనివల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. గోధుమలు ధాన్య సంపదకు ప్రతీక. ధనత్రయోదశి రోజు అమ్మవారికి ఇష్టమైన తామర పూలమాలను సమర్పిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. తామరపూలు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనవి. ధనత్రయోదశి రోజు తులసిమొక్క ముందు నెయ్యి దీపాన్ని వెలిగించి భక్తిశ్రద్ధలతో పూజలు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం తప్పనిసరిగా ఉంటుంది. తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు.
ఇక ధనత్రయోదశి రోజు చేయకూడని పనులు గురించి తెలుసుకుందాం. ఈ పనులు చేయడం వల్ల ప్రతికూల ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కాబట్టి వీటిని ఖచ్చితంగా పాటించాలి. ధనత్రయోదశి రోజున ఎవరికీ డబ్బులను అప్పుగా ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోవడం మంచిది కాదంటారు. ఎందుకంటే ఈ రోజున అప్పు తీసుకుంటే అది భవిష్యత్తులో ఆర్థిక ఇబ్బందులకు దారితీస్తుందని నమ్ముతారు. ఈ రోజున డబ్బు చేతులు మారకూడదని అంటారు. ఈ రోజు మాంసాహారం తినకుండా ఉండటం శ్రేయస్కరం. అలాగే ఆల్కహాల్ తాగడం, జూదం ఆడడం లాంటివి చేయకూడదు. ఇవి ప్రతికూల శక్తులను ఆకర్షిస్తాయి. అదేవిధంగా ఈ పర్వదినాన గుడ్లు, ఉల్లిగడ్డ, వెల్లుల్లి వంటి వాటిని ఆహారంలో చేర్చకుండా సాత్వికాహారం తీసుకోవాలి. ధనత్రయోదశి రోజు మీ ఇంట్లో సానుకూల, సామరస్య వాతావరణం ఉండేలా చూడటం చాలా ముఖ్యం. వాదనలు పెట్టుకోవద్దు. కుటుంబ సభ్యులతో గొడవలు పడకుండా ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో శాంతి ఉంటేనే లక్ష్మీదేవి నివసిస్తుంది. ధనత్రయోదశి రోజున ఇనుము లేదా ఉక్కు వస్తువులను కొనుగోలు చేయకపోవడం మంచిది. అలాగే కత్తెరలు, కత్తులు లాంటి పదునైనవి కొనవద్దు. ఎందుకంటే ఈ రోజున వీటిని కొనడం అశుభకరంగా భావిస్తారు. ఇవి ప్రతికూల శక్తిని కలిగి ఉంటాయని నమ్ముతారు. ధనత్రయోదశి రోజున ఇంట్లో ఏ మూలన చీకటి ఉండకూడదు. ఈ రోజున ఇంట్లోని ప్రతి మూలలో పరిశుభ్రత, మంచి వెలుతురు ఉండేలా ప్రత్యేక శ్రద్ధ వహించండి. చీకటి ప్రతికూలతకు చిహ్నం. ధనత్రయోదశి రోజున నలుపు రంగు బట్టలు లేదా వస్తువులను కొనుగోలు చేయకుండా ఉండాలి. నలుపు రంగు అశుభకరమైనదిగా భావిస్తారు. పండుగల సమయంలో నలుపు రంగును ధరించడం లేదా కొనుగోలు చేయడం మానుకోవాలి. ధనత్రయోదశి రోజున ఎలక్ట్రిక్ వస్తువులు వంటివి కొనకపోవడమే చాలా ఉత్తమం. అయితే దానికి బదులుగా ధనత్రయోదశి ముందు రోజు ఈ వస్తువులకు కావాల్సిన పేమెంట్ చేసుకోవచ్చు. కానీ ధనత్రయోదశి రోజున మాత్రం మీ నుంచి డబ్బు పోయే పని ఏదైనాగాని అస్సలు చేయకూడదు. ఎందుకంటే డబ్బు లక్ష్మీదేవితో సమానమని మనందరికీ తెలిసిందే. ఈ రోజు మన ఇంటికి లక్ష్మీదేవిని స్వాగతించాలి. కాని ఎప్పుడు కూడా మన ఇంట్లో ఉన్న మన లక్ష్మీదేవిని బయటికి పంపించేందుకు ప్రయత్నించకూడదు. కాబట్టి మన ఇంటి నుండి డబ్బులు వెళ్లే రకంగా ఏది కూడా కొనుగోలు చేయకూడదు. ఈ నియమాలను పాటిస్తూ భక్తి శ్రద్ధలతో ధనత్రయోదశిని జరుపుకుంటే లక్ష్మీదేవి, కుబేరుడు, ధన్వంతరి దేవుడి ఆశీస్సులు తప్పక లభిస్తాయి. మీ జీవితంలో సంపద, ఆరోగ్యం, ఆనందం వెల్లివిరుస్తాయి. అందరికీ ధనత్రయోదశి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే జయలక్ష్మీమాత అని కామెంట్ చెయ్యండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియో మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.